ఎవరైనా మామిడి చెట్లు వేసుకోవాలంటే ఈ రకం అయితే మంచిగా సూట్ అవుతుందండి. ఇది హిమాన్షు రకము. ఈ చిన్న వయసు నుంచి కాయలు కాస్తాయి. హై డెన్సిటీ ప్లాంటేషన్ చేస్తే మనకు ఎక్కువ లాభాలు వస్తాయి. ఇది మార్కెట్లో కూడా మంచి లాభాలు ఉన్నాయి. సంవత్సరానికి రెండు సార్లు కాస్తుంది కాబట్టి రైతులు గారు ఇబ్బంది ఉండదు. మామూలు చెట్లు అయితే సంవత్సరానికి ఒకసారి కాస్తాయి, అప్పుడు ఇబ్బంది అవుతుంది. ఇది పచ్చళ్ళకి ఊరగాయకి మంచిగా డిమాండ్ ఉంది. ఇది కేజీకి రెండు నుంచి మూడు కాయలు మాత్రమే దిగుతాయి. ఇలాంటి చెట్ల వల్ల రైతులకు మంచి లాభం వస్తాయి. ఇది స్టోరేజ్ టైం కూడా ఎక్కువ రోజులు ఉంటుంది మిగతా మామిడి చెట్లతో పోల్చుకుంటే. దీనికి రోగాలు కూడా తక్కువే. చిన్న వయసు నుంచి కాయలు కాస్తుంది కాబట్టి పూత రాలిపోవడం అలాంటి డిసీజ్ దీనికి తక్కువ వస్తాయి. మెయింటెనెన్స్ మెయింటెనెన్స్ బాగుంటే ఇలాంటి చెట్ల వల్ల రైతులకి మంచి లాభం చేరుకుంటుంది. ఇలాంటి వీడియోలు మన ఛానల్లో రోజు వస్తుంటాయని. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.